యుద్ధం అంటే తుపాకులతో పేల్చుకోవడం, విమానాలతో కాల్చుకోవడం, బాంబులతో ధ్వంసం చేసుకోవడం, ఇది పాతకాలపు యుద్ధ నీతి. పాతకాలపు యుద్ధ నీతులు అయితే సోలాల లేకపోతే కత్తుల ఇట్లాంటి. ఆ తర్వాత కాలం ఫిరంగులే గొప్ప. ఇవాళ రోజున యుద్ధం అనేటటువంటిది చాలా ఆయుధాలతో జరుగుతుంది. బట్ అసలు యుద్ధం అది కాదు. అది ఒక్కసారే తేలిపోతుంది, లేదా కొన్ని రోజుల పాటు ఉంటుంది, ప్రాణహింస ఉంటుంది, ఆస్తి ధ్వంసం ఉంటుంది. బట్ ఇప్పుడు జరిగే యుద్ధాలు ఆర్థిక యుద్ధాలు, విదేశాంగ యుద్ధాలు, వ్యూహాత్మక యుద్ధాలు, ఇవి నిరంతరం జరుగుతుంటాయి. ఎత్తులు పై ఎత్తుల మధ్య సాగుతుంటుంది. చదరంగపు ఆట తీరు మారిందనమాట, ప్రపంచ చదరంగం అన్నటువంటి. ఇప్పుడు అందులో చైనా మొన్నటిదాకా భారత్ మీద కోపంతో తీసుకొచ్చినటువంటి విధానం మారిపోయింది. అమెరికా మొన్నటిదాకా ప్రేమతో ఉన్న విధానం మారితే చైనా మన మీద ఉన్న ద్వేషంతో ఉన్న విధానం మార్చింది. ఏదైతే యాంటీ డంపింగ్ ప్రోబ్ అంటూ భారతదేశం నుంచి వెళ్ళేటటువంటి రబ్బర్ మీదన విచారణలు చేసినటువంటి చైనా ఇప్పుడు